గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్, చాలా మంది నేను మొన్న ఏడ్చుకుంటూ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి చాలా మంది అసలు ఏం జరిగిందక్క, cyber complaint ఎలాగైంది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. నేను మీకు చెప్పాను, ఒక ఫుల్ వీడియో తీసి పెడతాను సిస్టర్, నాలాగా ఎవరైనా ఇబ్బంది పెడితే ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుందని చెప్పాను. అసలు నాకు తెలియకోకుండా నేను సైబర్ కంప్లైంట్లో అంటే సైబర్ కేసులో ఎలా ఇరుక్కున్నాను అనేది మీకు క్లియర్గా చెప్తాను. నాలాగా ఎవరైనా ఇబ్బంది పడితే మీరు ఈ వీడియో చూశారు అంటే మీకు ఒక క్లారిటీ వస్తుందండి. ఎందుకంటే సైబర్ అంటే మనకి బ్యాంక్ అకౌంట్ అనేది ఫ్రీజ్ అవ్వంగానే మనకి వాళ్ళు చెప్తారు cyber complaint అయింది అని చెప్పి. అక్కడ మనం కంగారు పడతాం. నేను కూడా కంగారు పడ్డా, అదేంటి నా మీద cyber complaint ఎందుకు వచ్చింది, నా అకౌంట్ ఫ్రీజ్ ఎందుకు అయిందని చెప్పి నేను చాలా కంగారు పడ్డానండి. కానీ ఆ తర్వాత మనం తెలుసుకోవాలన్నమాట, అది ఏం జరిగింది, ఎట్లా జరిగింది, నా మాకు మా అంటే మా మిస్టేక్ ఏం లేకుండా నేను సైబర్ దాంట్లో ఎలా మేము ఆ కేసులోకి ఎలా వెళ్ళామనేది నేను క్లియర్గా చెప్తాను, వినండి. కానీ ఇప్పుడు ఇవాళ రేపు ఆన్లైన్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే బయటకు వెళ్ళి వర్క్ చేసేవాళ్ళు కానీ ఎవరైనానండి, ఇప్పుడు ఎక్కువ శాతం మనకి ఎక్కువ శాతం ఆన్లైనే ఉంది. అంటే ఫోన్పేలు, గూగుల్ పేలు, అకౌంట్ ట్రాన్స్ఫర్ ఇవే ఉన్నాయి అనమాట ఎక్కువ శాతం. అంత ఆన్లైన్ ప్రపంచం అయిపోయింది కాబట్టి అందుకే మనకి సైబర్ క్రైమ్లు అనేవి జరుగుతున్నాయి. అసలు ఇలా కూడా సైబర్ క్రైమ్లో ఇరుక్కోవచ్చా, మనం ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనం వెళ్ళిపోతామా, మనం ఏ తప్పు చేయకుండా అనేది నాకు పర్సనల్గా జరిగితే కానీ నాకు అర్థం కాలేదండి. ఇన్ని రోజులు ఏదైనా ఫోన్లలో చెప్తున్నారు కదా, అంటే మీరు ఈ లింక్ క్లిక్ చేయొద్దు, ఏదైనా ఫోటో వస్తే క్లిక్ చేయొద్దు అని చెప్తారు కదా, అలాగే సైబర్ క్రైమ్ జరిగితే అలాగే అవుద్దేమో అని అనుకున్నాను. బట్ నాకు తెలియకోకుండానే నేను సైబర్ కేసులో ఇరుక్కున్నాను కాబట్టి నాకు తెలిసిందనమాట, ఓహో ఇలా కూడా జరిగిద్దా అని చెప్పేసి. ట్వంటీ డేస్ అండి, ట్వంటీ డేస్ అసలు మాకు చెప్పాలంటే ఎంత టెన్షన్ పడ్డాము, ఎక్కడెక్కడ తిరిగాము అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఈ వీడియో చూసారంటే మీకు క్లారిటీ వస్తుంది. అలాగే మీరు కూడా ఈ ప్రాబ్లంలో ఉంటే ఖచ్చితంగా మీకు మీ తప్పు ఏమీ లేకోకుండా ఉంటే మీకు అకౌంట్ ఫ్రీజ్ అనేది Unfreeze అనేది అయిపోద్ది అనమాట. ఒకసారి ఫుల్ వీడియో అయితే చూడండి, నాకు అసలు ఏం జరిగింది, నేను స్టెప్ బై స్టెప్ ఎలా వెళ్ళాను, అసలు ఏం జరిగింది అనేది కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నాకు తెలియకుండా నేను సైబర్ దాంట్లోకి ఎలా వెళ్ళాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వినండి. యాక్చువల్గా మేము చేసేది ఏంటంటే అండి, ఆన్లైన్ బిజినెస్ టాప్స్. ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ అంటే మనకి ప్రపంచం అంతా ఉంది, మనం ఎక్కడెక్కడికి కొరియర్ పంపిస్తాము, ఎక్కడున్నా కొరియర్ పంపిస్తాము, ఏ పల్లెటూరు అయినా ఏ సిటీ అయినా ఎక్కడికైనా కొరియర్ అనేది పంపిస్తాము. నాది ఆన్లైన్ బిజినెస్, నేను టాప్స్ అమ్ముతాను. టాప్స్ అమ్మితే నేను ఏం చేస్తాను, ఎప్పటి నుంచో మనకి రెండు వేల ఇరవై నుంచి మనకి ఛానల్ ఉంది, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ ప్రాబ్లం అనేది నాకు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అనమాట. అయితే మనకి ఏం జరిగిందంటే మొన్న ఒక ట్వంటీ డేస్ క్రితం, డేట్ చెప్పలేదు, ట్వంటీ డేస్ క్రితం ఏం జరిగిందంటే, మనం టాప్స్ పెట్టాం కదా, మీకు గుర్తుండే ఉంటుంది. టూ ఎయిటీ రూపీస్ టాప్స్ పెట్టాము. టూ ఎయిటీ రూపీస్ టాప్స్ పెడితే ఏంటంటే ఒక కస్టమర్, తను రెగ్యులర్ కస్టమరే, నాకు ఎప్పుడు తీసుకుంటుంది అమ్మాయి. అయితే టూ టాప్స్ ఆర్డర్ పెట్టింది ఆరు వందల పది రూపాయలు. అయితే ఏం జరిగిందంటే అసలు ఆ అమ్మాయి అన్న విషయం కూడా నాకు తెలీదు, మీకు క్లియర్గా నేను చెప్తాను వినండి. అయితే టూ టాప్స్ ఆర్డర్ పెట్టింది. ఆర్డర్ పెట్టిన తర్వాత ఓకే, అక్కడికి కొరియర్లు పంపించేసాము, అంతా అయిపోయింది, ఓకే మొత్తం అయిపోయింది, ప్రశాంతంగానే ఉన్నాం. ఓకే, నాకేం జరిగింది, నాకు ఇరవై అదే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల నుంచి నా ఫోన్పే గూగుల్ పే పనిచేయట్లేదు. ఫోన్పే గూగుల్ పే అనేది పని చేయట్లేదు అనమాట. ఫోన్పే గూగుల్ పే పని చేయకపోతే మనం ఫస్ట్ వీక్ వస్తే అన్నీ ఉంటాయి కదా సిస్టర్, రెంట్లు కట్టుకోవాలి, షాప్లో పిల్లలకి శాలరీ ఇచ్చుకోవాలి, మనకి అంటే పర్సనల్స్ లోన్ ఉంటే కట్ అవ్వాలి, అన్నీ ఉంటాయి కదా. అయితే ఏం జరిగిందంటే నా ఫోన్పే గూగుల్ పే పని చేయకపోతే నేను ఏమనుకున్నానంటే ఇవాళ రేపు సర్వర్ స్లో అని వస్తుంది కదా, అట్లాగే సర్వర్ స్లో ఉందేమో అని చెప్పి ఒక టూ డేస్ ఆగాము. అది కాక ఏంటంటే మాకు మాకేంటంటే పర్సనల్ లోన్ ఉంది. పర్సనల్ లోన్ ఉంటే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, పర్సనల్ లోన్ ఉందండి, వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తుంటే నాకు అర్థం కాలేదన్నమాట. ఓకే అమౌంట్ ఉంది కదా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే పర్సనల్ లోన్ ఉంది, మీకు లోన్ కట్ అవ్వట్లేదు లోన్ కట్ అవ్వట్లేదు అని చెప్తుంటే ఎందుకన్నా మంచిది, నాకు అదే కాక టూ త్రీ డేస్ నుంచి ఫోన్పే గూగుల్ పే పని చేయట్లేదు, ఒక్కసారి బ్యాంక్ వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ నేను కలిపి బ్యాంక్ వెళ్ళిపోయాము. బ్యాంక్ వెళ్ళిపోయిన తర్వాత ఏంటి సార్ మాది ఫోన్పే గూగుల్ పే పని చేయట్లేదు, అలాగే నాది పర్సనల్ లోన్ ఉందండి, పర్సనల్ లోన్ కూడా నా అకౌంట్ నుంచే కట్ అవ్వాలి అని చెప్పేసి నేను వాళ్ళని అడిగితే ఓకే కూర్చోండి మేము చూస్తామని అన్నారు. చూసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగి, సార్ మీది cyber complaint అయిందండి, cyber complaint అవ్వటం వల్ల మీ అకౌంట్ అనేది ఫ్రీజ్ అయిపోయింది అని అన్నారు. సార్ మా మీద cyber complaint ఏంటండి, అసలు మేమేం చేసామని చెప్పి cyber complaint వచ్చింది, అసలు ఎవరు చేశారు ఏంటి, మేమేం ఫ్రాడ్ చేసామని చెప్పేసి నేను నిజంగానే చెప్తున్నాను సిస్టర్, బ్యాంక్ వాళ్ళ మీద నేను నిజంగానే సీరియస్ అయ్యాను. ఎందుకంటే మన తప్పు లేకోకుండా వాళ్ళు అకౌంట్ ఫ్రీజ్ చేస్తే ఎవరికైనా కోపం ఉంటుంది కదా. ఇప్పుడు మన మనీ వాళ్ళ అకౌంట్లో ఉంది, మన మనీ మనకు కావాలి, మన ఇబ్బందులు మనకు ఉంటాయి. అకౌంట్ ఫ్రీజ్ అవ్వటం ఏంటండి, అసలు మేమేం తప్పు చేశాము అని అంటే సరే కూర్చోండి అసలు మీకు స్టేట్మెంట్ అనేది ఇస్తామని చెప్పేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒక కస్టమర్ ఆరు వందల పది రూపాయలు వేశారు. ఆరు వందల పది రూపాయలే కదండి అంటే పైన చూడండి ఒకసారి మీకు మూడు మూడు వేల ఇరవై రూపాయలు ఎంత అమౌంట్ ఉంది. అయితే అది అది మాకు పడలేదు కదండి, క్లియర్గా కనిపిస్తుంది కదంటే అదంతా మాకు తెలియదండి, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, cyber complaint వచ్చింది, మీ అకౌంట్ ఫ్రీజ్ చేయమని చెప్పారు అని అన్నారు. అంటే అకౌంట్ ఫ్రీజ్ చేయటం ఏంటండి, అసలు నా తప్పు లేకోకుండా అకౌంట్ మీరు ఎలా ఫ్రీజ్ చేస్తారు, కనీసం నాకు ఫోన్ కూడా చేయలేదు మీరు, కనీసం ఒక మెయిల్ కూడా పెట్టలేదు, నేను ఏ తప్పు చేయలేదు, అసలు మీరు అకౌంట్ ఎలా ఫ్రీజ్ చేస్తారు అని చెప్పేసి నేను అడిగాను. అదంతా మమ్మల్ని అడగొద్దండి, అకౌంట్ అయితే ఫ్రీజ్ అవ్వదు, మీరు ఖచ్చితంగా ఈ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అంటే నేను అన్నాను అసలు నేను ఎందుకు వెళ్ళాలండి, నేనేం తప్పు చేశానని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నారు, మేమేం తప్పు చేయలేదు కదా, మేము తప్పు చేయండి మేము ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, మాకు అదంతా తెలియదండి, పోలీస్ స్టేషన్ నుంచి మాకు మెయిల్ ఇవన్నీ వస్తేనే మీ అకౌంట్ ఫ్రీజ్లోంచి బయటకు వస్తుంది అని అన్నారు. అన్న తర్వాత సరే ఓకే అని చెప్పేసి వాళ్ళ మీద అరిశాను. నేను బాగానే అరిశాను, ఎందుకంటే నా డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి. నా డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టుకొని మీరు నా పర్మిషన్ లేకుండా అకౌంట్ ఫ్రీజ్ ఇలా చేస్తే నాకు కోపం వస్తుంది కదా. కనీసం మనకి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా ఇవ్వలేదు, కనీసం మెయిల్ పెట్టలేదు, ఏం లేదు. సరే అని చెప్పేసి మా సారు నేను ఆ స్టేట్మెంట్ అనేది అసలు ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇక్కడ గమనించాల్సింది, బ్యాంకులో వాళ్ళు ఇస్తారు అక్కడ అసలు ఎక్కడ కేసు అయింది, మనకి దేనివల్ల కంప్లైంట్ అయింది అని చెప్పేసి వస్తారు. మాకు అసలు నా అంటే మాకు తెలియదు కదా, అసలు ఏం చేసామనేది తెలియదు, ఎవరు మా మీద కేసు పెట్టారనేది తెలియదు, అసలు cyber complaint ఎందుకు వచ్చింది అనేది తెలియదు, అసలు ఏమీ తెలియదండి మాకు. జీరో నాలెడ్జ్ అనమాట, ఏం తెలియదు. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక టెన్షన్, అన్నం కూడా తెలియదు, మేము తినకోకుండా ఒక టెన్షన్ అనమాట. అసలు ఈ ఆరు వందల పది రూపాయలది మనకి యూకేఆర్ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళు ఒక టిక్ మార్క్ చేసి ఇచ్చారు. టిక్ మార్క్ చేసి ఏమన్నారంటే ఈయనే మీ మీద కంప్లైంట్ పెట్టింది అని అన్నారు. సరే ఓకే సార్ అని చెప్పేసి మేము వచ్చి ఏం చేసామంటే ఆ యూకేఆర్ నెంబర్ మనకి ఆ ఆ డేట్న మనకి ఏ అమౌంట్ అంటే ఈ ఆరు వందల పది రూపాయలు ఏ డేట్న పడిపోయింది అని చెప్పేసి మేమే ఫోన్లు ఫోన్పే గూగుల్ పే అన్ని చెక్ చేసుకొని ఆ నెంబర్ పట్టుకోవడానికి మాకు చాలా టైం పట్టింది. యూకేఆర్ నెంబరు, టైమింగు ఇవన్నీ చూసుకున్నాము. ఆ డేట్న ఏ కస్టమర్ మాకు అమౌంట్ వేశారని చెప్పేసి మొత్తం చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకున్న తర్వాత ఆ కస్టమర్ని నేను చూసుకున్న తర్వాత మా సార్ నేను ఆ కస్టమర్కి కాల్ చేశాము. తను మన రెగ్యులర్ కస్టమరే. ఆ సిస్టర్ మన దగ్గర చాలాసార్లు తీసుకున్నారు. తీసుకుంటే సిస్టర్ ఇట్లా మీరేమన్నా సైబర్ దాంట్లో కంప్లైంట్ చేశారా, మీదేమన్నా కంప్లైంట్ అయిందా అంటే, లేదు సిస్టర్ మాకేం కంప్లైంట్ అయితే అవ్వలేదు. అంటే నేను టాప్స్ వచ్చాయి సిస్టర్ అని అడిగాను. టాప్స్ వచ్చాయి సిస్టర్ అంది. సిస్టర్ మరి మీ అకౌంట్లోనే అంటే మీ యూకేఆర్ నెంబరే ఉందండి బ్యాంకులో, ఏదో cyber complaint అంటున్నారు, cyber complaint ఏంటి, ఏం జరిగింది అసలు అంటే, అసలు నేను ఏం పెట్టలేదక్క, నాకు తెలియదక్క అని అంది. తెలియదు అసలు నువ్వు అమౌంట్ ఎవరి నెంబర్ నుంచి వేయించావు అని అడిగా నేను. అంటే నా నెంబర్ నుంచి వేయించలేదక్క, నాది ఫోన్పే గూగుల్ పే పనిచేయకపోతే కొంచెం అంటే పక్కన వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి వేయించానక్క అంది. సరే ఓకే, ఆయన దగ్గరికి ఫోన్ తీసుకెళ్ళు అని అన్నా నేను. ఫోన్ తీసుకెళ్ళు అన్న తర్వాత మా సార్ మాట్లాడారు. మా హస్బెండ్ ఏమన్నారంటే ఆయనతో మాట్లాడారు, ఏంటండి cyber complaint అయిందంట, అసలు మాది ఎందుకు కేసు అయింది, అసలు మేమేం చేసాము అని అంటే, ఆయన అసలు ఇక్కడ ఇక్కడ మ్యాటర్ మీరు సరిగ్గా వినండి. ఇక్కడ ఏం జరిగిందంటే ఆయన ఏమన్నాడంటే ఒక ఒక మ్యాటర్ని తిప్పి చెప్పాడు అనమాట మనకి. అది మీకు క్లియర్గా నేను చెప్పే కొద్దీ అర్థమవుద్ది. ఏం చెప్పాడు, అవునండి నేను ఓఎల్ఎక్స్లో ఇయర్ బడ్స్ ఆర్డర్ పెట్టాను, మూడు వేల ఇరవై రూపాయలు పెట్టి ఇయర్ బడ్స్ ఓఎల్ఎక్స్లో ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెడితే అది బస్కి ఇచ్చి పంపించారు. వచ్చిన తర్వాత ఇయర్ బడ్స్ బదులు సబ్ వచ్చిందండి, అందుకని నేను కేసు పెట్టాను అని అన్నారు. సరే ఓకేనండి మీది బాగానే ఉంది, మరి మీరు పెట్టుకుంటే మా అకౌంట్ ఎందుకు లాక్ చేశారంటే, నా ఫోన్ నా ఫోన్ నుంచే మీకు ఆరు వందల పది రూపాయలు వేయటం వల్ల నాదే కాదు సిస్టర్, ఆ రోజు వన్ రూపీ పడిన వాళ్ళది కూడా అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది అనమాట. మొత్తం మాతో కలిపి ఐదు ఫ్రీజ్ అయింది అనమాట. అయితే నాది నా అకౌంట్ నుంచి మీ ఆరు వందల పది రూపాయలు పడ్డాయండి. సరే నాకు ఇదంతా అనవసరం అండి, మీ వల్ల మేమేం తప్పు చేయింది, మాది అకౌంట్ ఎందుకు ఫ్రీజ్ అవ్వాలి, నాకు ఇదంతా అనవసరం, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి అక్కడే తేల్చుకుంటాము, అసలు మా మేమేం తప్పు చేసామని అకౌంట్ ఫ్రీజ్ చేశారని చెప్పానంటే, లేదు లేదు మీరు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళొద్దు, నేను ఆన్లైన్లో నేను రిటర్న్ తీసేసుకుంటాను కేసు, అంటే నాకు డబ్బులు రాకపోయినా పర్లేదులేండి, నా వల్ల మీరు ఇబ్బంది పడొద్దు, నేను అకౌంట్ అదే ఆన్లైన్లో నేను తీసేసుకుంటానండి, సైబర్ క్రైమ్ నుంచి నాకు డబ్బులు వచ్చేసాయని చెప్పేసి తీసేసుకుంటాను అన్న తర్వాత ఆయన ఏం చేశాడు, అకౌంట్ మాకు డీటెయిల్స్ పెట్టారు, నేను కేసు వెనక్కి తీసుకున్నానండి, మీ అకౌంట్స్ ఓపెన్ అయిపోతాయి అని చెప్పేసి మమ్మల్ని రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అయిపోద్ది, మీ అకౌంట్ ఓపెన్ అయిపోద్ది, అకౌంట్ అకౌంట్ ఓపెన్ అయిపోద్ది అని చెప్పేసి వారం రోజులు గడిపాడండి. ఇదేంటి వారం రోజులైనా నా అకౌంట్ ఓపెన్ అవ్వట్లేదు, మేము బ్యాంక్కి వెళ్తూనే ఉన్నాం, బ్యాంక్ వెళ్తూనే ఉన్నాము. బ్యాంక్ వాళ్ళు అందరూ ఈ విషయంలో మటుకి బ్యాంక్ వాళ్ళు మటుకి బాగా సైలెంట్గా ఉంటారండి. మనకి ఏ నాకు అన్ని బ్యాంకుల గురించి అయితే తెలియదండి, నేను వెళ్ళిన బ్యాంక్ అయితే మట్టుకి అసలు వాళ్ళు సైలెంట్గా ఉంటారు, వాళ్ళు అసలు ఏమి చెప్పరు. మేము వెళ్తూనే ఉన్నాము, అడుగుతూనే ఉన్నాం, మీ అకౌంట్ ఓపెన్ అవ్వలేదని చెప్తున్నారు. అదేంటండి ఆయన కేసు వెనక్కు కూడా తీసుకున్నారు, ఒకసారి చూడండి అని చెప్పినా ఇది కాదండి అని చెప్పి మేము అప్లికేషన్ పెట్టొస్తూనే ఉన్నాము, ఇక్కడ జరుగుతూనే ఉంది. సరే ఆయన అన్నాం మేము, ఇప్పటికి వారం రోజులు అయింది కదా, మా అకౌంట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు, ఇంకా మేము ఓపిక పట్టలేమండి, ఎందుకంటే మాకు ఫస్ట్ వీక్ వచ్చింది కాబట్టి మాకు అన్ని కట్టుబడులు ఉన్నాయి, ఉన్న అమౌంట్ అంతా బ్యాంకులోనే ఉంది అని చెప్పి మేము ఏం చేసామంటే గట్టిగా అడిగాము, మేము రేపైతే పోలీస్ స్టేషన్కి వెళ్తాము, ఇంకా మీరు ఈ మాటలన్నీ నాకు చెప్పొద్దు, రేపు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాము అని అన్నాము. అన్న తర్వాత ఇక్కడే అదిరిపోయే రివీల్ అయిందండి. అంటే మనకి మా అసలు ఇలా కూడా ఉంటారా మనుషులు అనిపించింది అనమాట. ఇక్కడే ఒక షాకింగ్ విషయం తెలిసిందనమాట. యాక్చువల్గా కంప్లైంట్ వచ్చింది ఆయన మీద. ఇప్పుడు దాకా మమ్మల్ని సర్ది చెప్పాడు చూసారా, కంప్లైంట్ వచ్చింది ఆయన, మోసం చేసింది ఆయన, కంప్లైంట్ పెట్టిన ఆయన వేరే ఊరు ఆయన, ఈయన మీద కంప్లైంట్ పెట్టాడు. ఈయన ఓఎల్ఎక్స్లో ఆ ఇయర్ బడ్స్ పెట్టాడు, వేరే కస్టమర్ కొనుక్కున్నారు. కొనుక్కుంటే ఈయన ఏం చేశాడంటే బై మిస్టేక్ జరిగిందా ఏం జరిగింది అనేది మాకు తెలియదు, అది మాకు సంబంధం లేని విషయం, అసలు మన ఇన్వాల్వ్మెంట్ అనేది ఏం లేదు కదా. మోసం చే ఇప్పుడు దాకా మమ్మల్ని సర్ది చెప్పింది ఆయన చూసాడా, ఆయనే మోసం చేశాడు అనమాట. ఆయనే ఏం చేశాడంటే ఓఎల్ఎక్స్ అది ఇయర్ బడ్స్ బదులు సబ్బు పెట్టి ఆయనకు పంపించేశాడు. పంపించిన తర్వాత నేనే పంపించానండి, కేసు నా మీద అయిందంటే నేను అన్నాను, మీరు ఇన్ని రోజులు ఎందుకు ఆగారండి, మమ్మల్ని ఎందుకు ఆపారు, అసలు మోసం చేసింది మీరే కదా, మోసం చేసింది మీరు, మోసపోయింది ఆయన, మధ్యలో మేమేం చేసాము, మీరు మాకు ఎన్ని ఇన్ని రోజులు ఎందుకు ఆపారు అని చెప్పేసి మేము ఏం చేసామంటే ఆయన్ని తీసుకొని తెల్లార పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కేసు పెట్టిన ఆయన, మాకు ఎక్కడైతే కంప్లైంట్ వచ్చిందో అక్కడ కేసు పెట్టిన ఆయన ఊరు అనమాట. ఆయన అక్కడ నుంచి కంప్లైంట్ పెట్టాడు, ఆ ఊర్లోనే ఆ కంప్లైంట్ అంటే ఇప్పుడు మోసపోయిన ఆయన ఉన్నది ఆ ఊర్లోనే అనమాట. ఆయన్ని పిలిపించారు సార్ వాళ్ళు, ఎస్ఐ సార్ ఎస్ఐ గారు కానిస్టేబుల్ వాళ్ళు పిలిపించారు. ఆయన ఏమన్నారంటే, సార్ నేను ఇట్లా ఈయన దగ్గర ఓఎల్ఎక్స్లో ఇయర్ బడ్స్ పెట్టాను, పెడితే ఏంటంటే నాకు సబ్బు వచ్చిందండి అని అంటే ఈయన అన్నాడు, నేను అప్పటికి టూ డేస్ చూశానండి, టూ డేస్ చూసినా కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకా నాకు డబ్బులు వస్తాయా రావా అన్న కంగారులో ఏం చేశారంటే ఓఎల్ఎక్స్లో అదే సారీ సైబర్ దాంట్లో కంప్లైంట్ ఇచ్చాను అని అన్నారు. సైబర్ దాంట్లో కంప్లైంట్ ఇచ్చాము అని అన్న తర్వాత మేము అడిగాము, సార్ ఓకే సార్ వీళ్ళిద్దరు బాగానే పెట్టినోడు బాగానే ఉన్నాడు, పెట్టించుకున్న ఆయన బాగానే ఉన్నాడు సార్, మధ్యలో మాకెందుకు సార్ ఈ ఇబ్బంది అని అడిగాము. అక్కడ ఏం జరిగిందంటే ఏ నేసిన మూడు వేల ఇరవై రూపాయల్లో మనకి ఆరు వందల పది రూపాయలు పడింది. అది ఫ్రా అంటే వాళ్ళు మోసం చేశారు కాబట్టి ఫ్రాడ్ మనీ కింద వచ్చిందనమాట. వాళ్ళు ఆరు వందల పది రూపాయలు మా దాంట్లో పడింది. అదే కాక వేరే వాళ్ళకి డెబ్బై మూడు రూపాయలు, ఎనభై మూడు రూపాయలు అట్లా ఒక్క రూపాయి పడ్డా కానీ మొత్తం మీద ఆ రోజు ఐదుగురు అకౌంట్లు అనేవి ఫ్రీజ్ అయిపోయినాయి అనమాట. ఈ సిస్టర్ ఏం చేసింది, ఆమె అకౌంట్లో ఉంచి అవ్వట్లేదని చెప్పేసి ఈయన ఫోన్ నుంచి చేయించేసరికి ఆ మూడు వేల ఇరవై రూపాయల్లో ఉంచి నాకు ఆరు వందల పది రూపాయలు పడ్డేసరికి నా అకౌంట్ కూడా ఫ్రీ చేశారు. ఫ్రీ చేయడం వల్ల సరే ఓకే సార్ వాళ్ళు ఎస్ఐ గారను కానిస్టేబుల్ ఆ సార్ వాళ్ళు చాలా మంచోళ్ళండి. అసలు వెళ్ళంగానే కంప్లైంట్ ఏం జరిగింది ఏంటని తెలుసుకొని అది క్లియర్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు చాలా హెల్ప్ చేశారండి నిజంగా. ఇక ఏంది ఆయన్ని పిలిపించి ఆయన డబ్బులు ఆయనకి ఇప్పించి మా కంప్లైంట్ అనేది సాల్వ్ చేశారు. అది కూడా మేము అక్కడికి వెళ్ళి ఆయన పిలిపించి చేసేలోపు ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో పడిందండి. ఆ ఊరి పేరు కూడా నేను చెప్పట్లేదు. మన విజయవాడ నుంచి మాకు కేసు ఫైల్ అయింది ఎక్కడంటే నూట యాభై కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట. అక్కడికి మా సారు నేను బండి మీదే వెళ్ళాము. అది కూడా ఇంకొక విషయం ఏంటంటే అక్కడ మనం ఏ స్టేషన్ అనేది క్లియర్గా మనం ఇక్కడ బ్యాంక్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒక వాళ్ళని అడగాలి. మనకి ఇచ్చిన స్టేట్మెంట్లో ఉంటుంది. మేమేంటంటే అది చూసుకోకుండా వెళ్ళి అక్కడ ఏరియాలో పోలీస్ స్టేషన్ అన్నీ తిరుగుతున్నాం. మాకు అది తెలియక మళ్ళీ మేము తెలుసుకొని మళ్ళీ కరెక్ట్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత మాకు విషయం అనేది అర్థమైంది అనమాట. ఆ తర్వాత ఏం జరిగింది ఇంకొక విషయం సిస్టర్, ఇక్కడ ఏం జరిగిందంటే మేము ఎందుకు మాకు క్లారిటీ తెలియలేదంటే అక్కడ ఇప్పుడు కేసు పెట్టినాను ఉన్నాడు కదా, కేసు పెట్టినాను ఆన్లైన్లో పెట్టాడు. ఆన్లైన్లో పెట్టేసరికి ఏంటంటే అదే ఊర్లో దగ్గరలో తీసుకుందనమాట స్టేషను. అంటే మనకి ఎక్కడైనా జరగవచ్చు, ఇప్పుడు ఏ బొంబాయిలోనో ఢిల్లీలోనో. ఇప్పుడు మాకు ఇక్కడ నుంచి నూట యాభై కిలోమీటర్లు పడింది సిస్టర్. అది కాకోకుండా ఏ దూరంగా పడితే మనం అంత దూరం వెళ్ళగలమా? వెళ్ళలేము. ఎక్కడైనా అవ్వచ్చు కేసు, మనకి ఎక్కడ ఫ్రాడ్ జరిగితే అక్కడ కేసు ఫైల్ అయిద్ది అనమాట. అది మనం ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా వెళ్ళాల్సిందే, కంపల్సరీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందే. పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా పని అయితే అవ్వదు. వీళ్ళ హెల్ప్ తీసుకుందాము, వాళ్ళ హెల్ప్ తీసుకుందాము, మేము కూడా చూసాము వాళ్ళే హెల్ప్ చేస్తారేమో వీళ్ళ, కానీ ఎవ్వరి హెల్ప్ మనకు అవ్వదండి. మనం కంపల్సరీ వెళ్ళాలి హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ స్టేషన్. ఇప్పుడు మీ అకౌంట్లో మీ మనీ ఉంది, మీది ఫ్రీజ్ అయిపోయింది అకౌంట్, కంపల్సరీ వెళ్ళాల్సిందే. ఆ తర్వాత ఏం జరిగిందంటే మేము ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ సార్ వాళ్ళు మేమంతా క్లియర్గా ఆయనతో కంప్లైంట్ వాపస్ తీపించుకున్నారు. ఆయన డబ్బులు ఆయనకి వేయించేశారు. కంప్లైంట్ వాపస్ తీసుకొని ఆయనతో అన్ని సంతకాలు పెట్టించుకున్నారు. ఎవరితో? కేసు పెట్టిన ఆయనతో అకౌంట్ వా తీపిచ్చేసుకొని మొత్తం క్లియర్గా రాపిచ్చేసేసుకున్న తర్వాత ఆ టూ డేస్ ఎస్ఐ గారు సెలవులో ఉన్నారండి. ఆ సార్ సెలవులో ఉండటం వల్ల ఏంటంటే మేము టూ డేస్ తర్వాత సార్ కాల్ చేశారు. సార్ కాల్ చేసి రమ్మని ఆ తర్వాత మొత్తం మాకు ఏమేం చేశారంటే మెయిల్స్ అంటే బ్యాంక్కి అన్నిటికీ మెయిల్స్ ఉంటాయండి. మీరు ఒక్కసారి ఏంటంటే మీరు మీది అకౌంట్ ఫ్రీజ్ అయినప్పుడు బ్యాంక్ వాళ్ళని అడగండి, ఎక్కడెక్కడికి మేము మెయిల్ పంపించాలి. ఎందుకంటే పోలీస్ స్టేషన్ నుంచి కన్ఫామ్గా మెయిల్ అనేది వెళ్ళాలన్నమాట. హెడ్ ఆఫీస్కి అట్లాగే సైబర్ వాళ్ళకి అందరికీ మెయిల్ వెళ్తేనే మన అకౌంట్ ఫ్రీజ్లోంచి బయటకు వస్తుంది. అది మీరు వెళ్ళేటప్పుడే కనుక్కోండి. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు మీరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు, ఏం చేసినా లిఫ్ట్ చేయరు, సైలెంట్గా ఉంటారు. అందరు బ్యాంక్స్ గురించి అయితే నాకు తెలియదండి. మా మా నేను నా అంటే నేను వెళ్ళిన బ్యాంక్ గురించే నేను చెప్తున్నాను, ఓకేనా? మీరు వెళ్ళేటప్పుడే వాళ్ళని అడగండి, సార్ ఎక్కడెక్కడికి మెయిల్ పంపించాలి ఏంటని అడగండి. ఇదంతా ఏంటంటే మనం తప్పు చేయలేదు కాబట్టి సార్ కూడా మంచిగా హెల్ప్ చేశారండి. వాళ్ళు మా వాళ్ళకి ఎన్నిసార్లు thanks చెప్పినా మేము తక్కువేనండి నిజంగా. వాళ్ళని పిలిపించి సార్ కూడా ఎస్ఐ గారు కూడా మొత్తం కంప్లైంట్ క్లియర్గా రాసి సంతకం పెట్టి మనకి క్లియర్గా నా మాకు కూడా ఒక అంటే కాగితాలు ఇచ్చారు, మీదేం తప్పు లేదని చెప్పి మాకు ఇచ్చారు, మా ముగ్గురికి ఇచ్చారు, పెట్టిన ఆయనకి ఇచ్చారు. వాళ్ళకి మొత్తం ఇచ్చేసిన తర్వాత మెయిల్స్ కూడా బ్యాంక్కి మేము పెట్టిన బ్యాంక్కి అలాగే హెడ్ ఆఫీస్కి అన్నిటికీ మెయిల్స్ అయితే పంపించేశారు. పంపించేసిన తర్వాత మాకు ఇక్కడ బ్యాంక్ వచ్చిన తర్వాత టూ డేస్కి కానీ నాకు అకౌంట్ ఫ్రీజ్లోంచి బయటకు రాలేదు. ఓకేనా సిస్టర్? ఇవాళ రేపు ఎందుకంటే నాకు తెలీదు, నాకు తెలియకుండానే నేను ఎంత టెన్షన్ అనుభవించాను చెప్పండి. ఇవాళ రేపు ఏంటంటే అసలు మనకి ఎవరు మనీ చేస్తున్నారు ఏంటనేది మనకి ఎలా తెలుస్తుంది, మనం చేసేది ఆన్లైన్ బిజినెస్. ఇప్పుడు సపోజ్ చెప్తాను సిస్టర్, నాది ఒక టిఫిన్ సెంటర్ అనుకోండి, మనం అక్కడ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పెడతాము. ఫ్రాడ్ చేసినోడే వస్తాడు, వచ్చేసి వాడు టిఫిన్ చేసి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసి వెళ్ళిపోతాడు, అంతే, మన అకౌంట్ ఫ్రీజ్ అయిపోద్ది. ఎందుకంటే మనకి ఇరవై రూపాయలు ముప్పై అసలు ఎందుకండి ఇప్పుడు నా దాంట్లోనే ఐదుగురు ఫ్రీజ్ అని కదా, దాంట్లో ఒక ఆయనకైతే వన్ రూపీ పే చేశాడు ఆయన, వన్ రూపీ పే చేసిన ఆయన కూడా ఫ్రీజ్ అయిపోయింది అనమాట. మీరేం చేస్తారంటే చాలా జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు మీరు ఏటీఎంకి వెళ్తారు, ఏటీఎం దగ్గరికి వెళ్ళి ఏమండి నేను కొంచెం నాకు క్యాష్ ఇవ్వండి నేను ఫోన్పే చేస్తా అంటారు, వెయ్యమాకండి. ఫోన్ అడుగుతారు, ఇవ్వమాకండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మ్యాక్సిమం ఎక్కువ శాతం ఆన్లైన్ చేసే వాళ్ళే ఆన్లైన్ చేసేవాళ్ళే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నేను చెప్పాలి అంటే మన కస్టమర్ ఆరు వందల పది రూపాయలు వేయించింది కదా, తన ఇన్వాల్వ్మెంట్ లేకుండా నేనే చూసుకున్నానండి. ఎందుకంటే తన ఒక హౌస్ వైఫ్, తను ఏంటంటే ఏడ్ చేస్తుంది ఆ అమ్మాయి, అక్క ఇలా జరిగిద్ది అనుకోలేదు అక్క, నేను నాకు చిన్న పిల్లలు, మా హస్బెండ్ తెలియకుండా తీసుకున్నాను అన్నాక మేమేంటంటే యాక్చువల్గా ఆ అమ్మాయి తిరగాలి మా చుట్టూ, కానీ మేమేంటంటే ఆ అమ్మాయి సరే ఓకే, ఆ అమ్మాయి మిస్టేక్ ఏం లేదు, ఆ అమ్మాయికి తెలియకోకుండా మాకు ప్రాబ్లం వచ్చేసింది, తెలిస్తే ఏపించదు కదా అని చెప్పేసి ఓకే అని చెప్పేసి మేము ఇంకా ఆ అమ్మాయిని అట్లా ఉంచేసి మేమే మా సార్ మా హస్బెండ్ నేనే ఇక పోలీస్ స్టేషన్ చుట్టూ బ్యాంక్ చుట్టూ అట్లా తిరిగామన్నమాట. మీరు కూడా సిస్టర్ అమౌంట్ ఎవరికైనా వేయించినప్పుడు బయట వాళ్ళతో వేయించొద్దు. ఏ కొట్టుకాడికి వెళ్ళి లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి అంటే మనకు ఫోన్పే పనిచేయట్లేదు, ఏమంటే మేము కొంచెం డబ్బులు ఇస్తాం, కొంచెం ఫోన్పే చేయండి అని అనమాట అనొద్దు. ఎందుకంటే మాతో పాటు మీరు కూడా తిరగాల్సి వస్తుంది పోలీస్ స్టేషన్ చుట్టూ. ఎందుకంటే ఇప్పుడు మీకు కూడా తెలియదండి, మీరు డబ్బులు ఇస్తున్నాడు ఆయన ఫోన్పే చేశాడు, ఆయన ఫ్రాడ్ మనీయా రియల్ మనీయా మనకు ఎలా తెలుస్తుంది? మంచోడా చెడ్డోడా తెలియదు కదా. కానీ ఏంటంటే ఇక్కడ సైబర్ క్రైమ్స్ ఎలా ఉన్నాయి అంటే, ఇప్పుడు ఆయన ఒక ఒక లక్ష రూపాయలు ఫేక్ చేశాడు, ఆ లక్ష రూపాయల్లో ఉంచి పది మందికి వేశాడు, ఆ పది మంది అకౌంట్ ఫ్రీజ్ చేసేస్తున్నారు. మనం ప్రాబ్లంలో పడిపోతాము, అదే చెప్తున్నాము. ఇంకొకటి, ఏదన్నా వస్తువు ఒక లక్ష రూపాయల వస్తువు పెట్టేసి అది పదివేలకి ఇస్తాము అని అంటే తీసుకోమాకండి. లక్ష రూపాయల వస్తువు పదివేలకి ఎలా ఇస్తాడు అని కొంచెం ఆలోచించండి. ఆలోచించిన తర్వాత ఏ వస్తువైనా కొనటానికి సిద్ధపడండి. లేదు అనుకుంటే వెళ్ళండి డైరెక్ట్గా. ఇప్పుడు కొనటానికి సిద్ధపడిన వాళ్ళు అంత దూరం ఉందని అంటే వెళ్ళండి, ఒక వంద రూపాయలు ఛార్జ్ పెట్టుకుని ఇరవై ఒక వెయ్యి రూపాయలు ఛార్జ్ పెట్టుకుని వెళ్ళి ఆ వస్తువు కొని మోసపోయే కాడికన్నా దగ్గరికి వెళ్ళి చూసుకుని కొనటం మేలు కదా సిస్టర్. ఎందుకంటే ఇప్పుడు ఆయన అంతే కదా, వైలెక్స్లో ఆర్డర్ పెట్టాడు, పెట్టిన తర్వాత ప్రాబ్లం పడింది ఎవరు? చుట్టూ ఉన్నవాళ్ళు. పెట్టిన ఆయన హ్యాపీగా ఫోను అంటే తీసుకున్న ఆయన అమౌంట్ పెట్టిన ఆయన బాగానే ఉన్నాడు, వేపించుకున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బాగానే ఉన్నాడు. ఇబ్బంది పడింది ఎవరు? చుట్టూ ఉన్నవాళ్ళు. ఎవరైతే అకౌంట్ ఫ్రీజ్ అప్ అయిందో వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అది మనం ఆన్లైన్ చేస్తున్నాం కాబట్టి ఎవరు ఎక్కడి నుంచి పేమెంట్ చేస్తున్నారు, ఎవరు ఎట్లా అనేది తెలియదు. కానీ మీరు పేమెంట్ మాకు చేస్తున్నారు కాబట్టి చేసేవాళ్ళైనా సరే మీ అకౌంట్ నుంచే వెయ్యండి, మీ రిలేషన్లోనే, అంటే మీ చుట్టాలు, మీ అన్నయ్యో తమ్ముడో లేకపోతే మీ అమ్మగారి ఫోన్ నుంచో మీ నాన్నగారి ఫోన్ నుంచో వెయ్యండి. అంతేగాని బయట వాళ్ళ నెంబర్ నుంచి వెయ్యొద్దు. వేశారు అంటే మేము ప్రాబ్లమ్స్లో పడతాం, మీరు ప్రాబ్లమ్స్లో పడతారు. ఎందుకంటే బయట వాళ్ళు ఎలా ఎలాంటి వాళ్ళో తెలీదు. ఆఖరికి కొట్టుకాడ నుంచి కూడా వేయించొద్దు, బయట కొట్టుకాడ నుంచి, ఆన్లైన్ షాపింగ్ నుంచి, ఎక్కడి నుంచి వేయించొద్దు. దయచేసి ఎవరి ఫోన్ నుంచి వేయించొద్దు. ఓన్లీ మీ అకౌంట్స్ నుంచే మనీ వెయ్యండి. ఒకవేళ ఫోన్పే ఈరోజు అవ్వలేదు, రేపు తీసుకోండి, ఏమి కాదు. ఆ ప్రాబ్లం పడే కాడికన్నా మనం సేఫ్గా ఉండటం మంచిది కదండి. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. మోసాలు ఎలా జరుగుతున్నాయంటే అలా జరుగుతున్నాయి. మేము ఇరవై రోజులండి అకౌంట్, ఇప్పుడు మన కష్టపడ్డ డబ్బులు బ్యాంకులో ఉన్నాయి, అవి అలా ఫ్రీజ్ అయినాయి. మనం ఏ ఇప్పుడు మనం ఒక తప్పు చేసామని అంటే ఓకే, ఆ తప్పు చేసామని మైండ్లో ఉంటుంది. తప్పు చేయకోకుండా మనం ఎందుకు మనం అట్లా తిరగాలి చెప్పండి? మాకు పడింది, మనం ఒక మేము జెన్యున్గానే పంపించాం. ఆరు వందల పది రూపాయలు ఆ కస్టమర్ మా దగ్గర తీసుకున్నారు, మేము పంపించేసాం, అయిపోయింది. ఇలా మిస్టేక్ జరిగిద్దని చెప్పి మేము అనుకున్నామా? అనుకోలేదు కదా. ఆన్లైన్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను ఈ విషయం నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఎప్పుడన్నా మీకు ప్రాబ్లం వస్తే డైరెక్ట్గా ఇప్పుడు అకౌంట్ ఫ్రీజ్ అయిందని చెప్పి బ్యాంకులో చెప్తే మీరు ఎవరిని అడగమాకండి, ఎట్లా తీయాలి ఏంటి అని అడగమాకండి. డైరెక్ట్గా వాళ్ళని అడగండి, ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయ్యింది అని చెప్పి. ఆ పోలీస్ స్టేషన్కి వెళితే వివరాలన్నీ వాళ్ళే చెప్తారు, ఊరి పేరుతో సహా ఉంటుంది, ఎక్కడ కేసు అయింది అని చెప్పేసి. అక్కడికి వెళ్ళండి. ఎందుకంటే మేము మిస్టేక్ చేసాము, మాకు తెలియదు కదా. కేసు పెట్టాయన అనుకుని ఆయన వెళ్ళి ఆయన దగ్గర మోసం చేసిన ఆయన దగ్గరే మేము మళ్ళీ బోల్తా పడ్డాం అనమాట. అట్లా మీరు చేయమాకండి, అసలు ఎవ్వరికి కాల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు స్టేట్మెంట్ తీసుకుంటారు కాబట్టి దాంట్లో ఏ ఊర్లో కేసు అయిందని చెప్పేసి ఆ ఉంటుంది. ఒక విషయం, మీరు తప్పు చేయకపోతే ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మీ తప్పు లేకపోతే పోలీసు వాళ్ళే మీకు హ్యాపీగా హెల్ప్ చేస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మీ తప్పు లేదు, వాళ్ళు చక్కగా అన్ని ఎంక్వైరీ చేసి మీకు సంతకాలు పెట్టి వీళ్ళ అకౌంట్ ఫ్రీజ్లోంచి బయటికి తీయండి అని వాళ్ళు క్లియర్గా మీకు చెప్తారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఓకేనా? మీ తప్పు లేకపోతే, తప్పు ఉంటే మట్టుకి మనం చేసేది ఏం లేదు. మీ తప్పు లేకపోతే మట్టుకి ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ దొరుకుతుంది వాళ్ళ సైడ్ నుంచి. ఓకేనా? ఏ మీరు ఏం చేస్తారంటే ఆ బ్యాంక్ వెళ్ళినప్పుడు అసలు ఏ ఊర్లో మాకు కేసు అయిందని చెప్పి క్లియర్గా అడగండి, దాంట్లో కూడా ఉంటుంది. కరెక్ట్గా ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు అక్కడ కూర్చొని, సార్ ఇట్లా నా అకౌంట్ ఫ్రీజ్ అయిందండి, ఇట్లా జరిగిందని చెప్తే అక్కడ విషయం అంతా వాళ్ళు తెలుసుకుంటారు. అసలు ఏం చేయాలనేది వాళ్ళే చెప్తారు. మీ అకౌంట్లో మనీ ఉంటే అది మీరు అంటే వాళ్ళు వాళ్ళని పిలిపించి మాట్లాడి మీకు సంతకాలు పెట్టి వాళ్ళు పంపించి బ్యాంకుకి కూడా పంపిస్తారు. ఓకేనా? అంతేగాని భయపడిపోమాకండి. నేనైతే బాగా భయపడ్డాను సిస్టర్. అంటే మన ఫ్రీజ్ అంటే ఏంటో తెలియదు, అసలు నేను ఏ తప్పు చేయకోకుండా అమౌంట్ ఎలా వెళ్ళిందో తె అంటే అమౌంట్ ఫ్రీజ్ ఎలా అయిందో తెలియదు, నాకు సైబర్ కేసు ఎలా అయిందో తెలియదు, అసలు నేను ఏం చేయాలి ఈ టెన్షన్లోనే ఉన్నాను. టెన్షన్ పడ్డాను, అన్నం లేదు, నీళ్ళు అంటే టెన్షన్, నిద్రపోవట్లేదు, మా డబ్బులు అందుట్లో ఉన్నాయి, అమ్మో నేను కష్టపడిన డబ్బులు నాకు వస్తాయా రావా, ఏంటి నేను ఏ తప్పు చేయకుండా కేసులో ఇరుక్కున్నాను అన్న టెన్షన్లోనే ఎక్కువైపోయి, మీకు తెలుసు కదా వీడియోలు ఎందుకు పెట్టట్లేదు రమ్యక, ఎందుకు పెట్టట్లేదు రమ్యక అని చాలామంది అడిగారు కదా. ఆల్రెడీ వేడ్చుకుంటా కూడా లైవ్ చేశాను కదా సిస్టర్ నేను, అందుకనేనండి వీడియోస్ కూడా సరిగ్గా అంటే మనకి ఇక్కడ ఏంటంటే మనకి టైం వేస్ట్ అయిపోద్ది. మీరు కరెక్ట్గా అదే రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళారంటే మీరు టైం వేస్ట్ అవ్వకుండా పని అయిపోద్ది అనమాట. అదే మీరు అక్కడ వాళ్ళ కంప్లైంట్ పెట్టిన ఆయన ఎవరు ఇవన్నీ అంటే కాల్స్ ఇవేమి చేయమాకండి. మీ ఏరియా పోలీస్ స్టేషన్కి ఏ ఏరియా పోలీస్ స్టేషన్కి అయిందో అక్కడికి వెళ్ళండి. వెళ్తే మొత్తం క్లియర్గా మీకు అర్థమవుద్ది. మీ తప్పు లేకపోతే సార్ వాళ్ళే హెల్ప్ చేస్తారు చక్కగా. మీ అకౌంట్ ఫ్రీజ్ అన్ఫ్రీజ్ అయితే ఖచ్చితంగా అయింది. ఎందుకంటే నా అకౌంట్ వచ్చేసి అన్ఫ్రీజ్ అయితే అయిపోయిందండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకైతే మట్టుకి మాకు హెల్ప్ చేసిన పోలీసు వాళ్ళకైతే thanks చెప్తున్నానండి. ఎందుకంటే వెళ్ళంగానే ముందంతా తెలుసుకొని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు మా తప్పు లేదని చెప్పి ఆ కేసు పెట్టిన ఆయన్ని పెట్టించుకున్న ఆయన ఇద్దరిని పిలిపించి వాళ్ళకి సాల్వ్ చేసి ఆయన అమౌంట్ ఆయనకి ఇప్పించేసి మా అకౌంట్ ఫ్రీజ్లోంచి అయితే తీసుకొచ్చేసారు. ఓకేనా? అందరికైతే thanks చెప్తున్నానండి సార్ వాళ్ళకి. ఓకేనా సిస్టర్? ఇంకా మీకు క్లియర్గా రమ్యక్క ఎందుకు తప్పు చేయింది కేసులో కేసులోకి వెళ్ళిపోయింది అనేది మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. ఎవరన్నా నాలాగా ప్రాబ్లం పడుతూ ఉంటే మట్టుకి మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే నాకు ఒకసారి కాల్ చేయండి, చేస్తే మీకు క్లియర్గా అనేది నేను చెప్తాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నేను నిన్న లైవ్ చేసి వదిలేసిన తర్వాత ఒక కస్టమర్ కాల్ చేశారండి. వాళ్ళ తప్పు వాళ్ళు కూడా తప్పు చేయకముందే తప్పు చేయకోకుండా అకౌంట్ ఫ్రీజ్లోకి వెళ్ళిందంట. సేమ్ నా ప్రాబ్లమే అయి ఉంటుంది.
అది అందుకనే చెప్తున్నాను, మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఓకేనా? ఎందుకంటే అది ప్రాబ్లంలోకి వెళ్ళిన తర్వాత అది మనం క్లియర్ చేసుకోవాలంటే మినిమం ట్వంటీ నుంచి వన్ మంత్ పట్టొచ్చు, టూ మంత్స్ పట్టొచ్చు, త్రీ మంత్స్ పట్టొచ్చు, మనం చెప్పలేం. ఆ కేసు ఎక్కడన్నా అవ్వచ్చు. నాకు ఇక్కడ దగ్గరలో అంటే ఒక నూట యాభై కిలోమీటర్లలో పడి పడింది కాబట్టి కేసు సరిపోయింది. అదే నాకు ఎంతో దూరం అయితే నేను నేనేం చేస్తాను చెప్పండి? అక్కడ తిరుగుతూనే ఉండాలి కదా. అక్కడ భాష మనకు అర్థం కాదు, మన భాష వాళ్ళకి అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాలేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అది అందుకనే ఆ ప్రాబ్లం ఏమీ జరగకుండా ఉండాలి అంటే జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు బయట వాళ్ళ చే బయట వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్లు వేయించుకోమాకండి. ఆన్లైన్లో కూడా వేరే వాళ్ళకి ఏపీ మాకండి. వేపిస్తే మేము ప్రాబ్లం పడతాం, మీరు ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటారు. ఓకేనా? ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. ఇవాళ రేపు మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఓకేనా సిస్టర్? అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను, అర్థమయ్యేలాగా చెప్పానని అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మట్టుకి కామెంట్స్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. Bye sister, take care.